ఖాళీ బిందెలతో ఇక్కడ మీరు చూసుకోవచ్చు టిడ్కో లబ్ధిదారుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. టిడ్కో ఇల్లు అయితే ఇస్తున్నారు కానీ అక్కడ సౌకర్యాలు మాత్రం చూస్తే ఎక్కడా కూడా అయితే ఉండట్లేదు అనమాట. నీళ్లు లేని పరిస్థితి అయితే ఏర్పడింది. ఖాళీ బిందెలతో నిరసన తెలుపుతున్న మహిళలు తాగునీరు అందించడంలోనూ కూడా కక్షేనా. మంగళగిరి టిడ్కో గృహ సముదాయాలను మహిళలు ఆవేదన అయితే చెందుతున్నారన్నమాట. ఇక్కడ 3 రోజులుగా సరఫరా కూడా చేయట్లేదు. ముఖ్యంగా మా తాగునీటి కష్టాలు తీరటం లేదు. నగరంతో పాటు సమీపంలో రాజీవ్ స్వగృహ వాసులకు కూడా సైతం నీటి సరఫరా చేయట్లేదు. కానీ టిడ్కో ఇళ్ళలో నివసించే వారికి మాత్రం కక్ష కట్టినట్లుగా వ్యవహరిస్తున్నారు. నెలలో 3 నుంచి 4 రోజుల పాటు నీటిని నిలిపివేస్తున్నారు. సో ఇది మనం చూసుకుంటే గుంటూరు జిల్లా మంగళగిరి టిడ్కో గృహ సముదాయాలు వాసులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నమాట. సాక్షాత్తు సీఎం జగన్ నివాసం ఉండే నియోజకవర్గంలో తాగునీటి ఎద్దడి నెలకొంటే ఎవరు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. 3 రోజులుగా నీటి సరఫరా నిలిపివేయడంతో దానికి నిరసనగా మహిళలు ఖాళీ బిందెలతో ఆదివారం అయితే ఈ విధంగా నిరసన చేపట్టారు. గృహ సముదాయాల్లో 2 బ్లాకులకు మాత్రం నిరంతరం నీటిని అందిస్తున్నారు. మిగిలిన వాటికి అయితే సరఫరా చేయట్లేదన్నమాట. సో ఇదేంటో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఆ 2 బ్లాకుల్లో ఉన్న వారికి మాత్రం పార్టీ వాళ్ళకి అనుకూలంగా ఇచ్చుకున్నారు, అవి వాళ్ళకి మాత్రమే చేస్తున్నారు. సో మిగిలిన వారికి మాత్రం నీళ్ళు ఎందుకు సరఫరా చేయట్లేదని మీరు కోరుతున్నారు. సో ఇది ఒక్క ప్రాంతంలో ఉన్న సిచ్యువేషనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కోల సముదాయాల్లో చాలా ప్రాంతాలు ఇదే పరిస్థితి అనమాట. అన్ని సదుపాయాలు కల్పించకుండా కొన్ని కొన్ని ఇళ్ళు అయితే పంపిణీ చేయడం జరిగింది. వాటి వల్ల అయితే ఇలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.